రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉత్కంఠ రేపుతున్న జూబ్లీహిల్స్ ఎన్నికల్లో అధికారపక్షం గెలుపు కోసం విశ్వ ప్రయత్నాలు చేస్తుంది. ఈ క్రమంలోనే వివిధ సామాజిక వర్గాలపై కూడా ఫోకస్ చేస్తుంది. ప్రత్యేకించి మాదిగ సామాజిక వర్గం మరియు బహుజన సబ్బండ వర్గాల ఓట్లు కూడా అభ్యర్థి గెలుపును ప్రభావితం చేయబోతున్నాయి. ఈ నేపథ్యంలో అధికార కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి వి నవీన్ కుమార్ యాదవ్ కు ఆల్ ఇండియా ఐక్య మాదిగ హక్కుల సాధన సమితి జాతీయ వ్యవస్థాపక అధ్యక్షులు నానాపురం శివరాజ్ మద్దతు ప్రకటించడం ప్రాధాన్యతను సంతరించుకుంది. అవినీతి బీఆర్ఎస్ పార్టీని ఆయన తూర్పారబట్టారు. తెలంగాణను కేసీఆర్ నాయకత్వంలోని బీఆర్ఎస్ కొల్లగొట్టిందని ఆరోపించారు. ప్రజలపై ఎనలేని భారం మోపిన భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలో ఉండి కూడా జీఎస్టీ వంటి అనేక విధాలుగా వికృత పోకడలకు పాల్పడిందని ఆరోపించారు. ఇలాంటి దౌర్భాగ్య బీజేపీని చిత్తు చిత్తుగా ఓడించాలని జూబ్లీహిల్స్ ఓటర్లకు పిలుపునిచ్చారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో బ్రహ్మాండంగా అభివృద్ధి పదంలో తెలంగాణ పయనిస్తుందని, సికింద్రాబాద్ కంటోన్మెంట్ మాదిరిగానే ఉప ఎన్నికల్లో జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ కుమార్ యాదవ్ ను గెలిపిస్తే అభివృద్ధి సాగుతుందని కూడా ఆయన ఈ సందర్భంగా ఓటర్ల దృష్టికి తేవడం జరిగింది. ఈ నేపథ్యంలో ఆయన Hrishi TV nine ప్రతినిధితో తన మనోభావాలను పంచుకున్నారు. బీజేపీ మరియు బీఆర్ఎస్ పార్టీల తీరును ఎండగట్టారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి నానాపురం శివరాజ్ మాదిగ జన్మదినోత్సవ శుభాకాంక్షలను తెలియజేశారు.
మనం తెలంగాణ రాష్ట్రంలోని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా హబ్సిగూడలో ఉన్నాము. ఇక్కడ ఐక్య మాదిగ హక్కుల సాధన సమితి కేంద్ర కార్యాలయంలో ఉండడం జరిగింది. ముఖ్యంగా ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో, ముఖ్యంగా జాతీయ స్థాయిలో కూడా రెండు తెలుగు రాష్ట్రాల్లో అనేక రాజకీయ సామాజిక పరిణామాలు కూడా చోటు చేసుకుంటున్నాయి. ఈ క్రమంలోనే సమాజంలో సామాజిక రాజకీయ మార్పుల కోసం గత మూడున్నర దశాబ్దాలుగా ప్రజాక్షేత్రంలో ఉండి ఐక్య మాదిగ హక్కుల సాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షులుగా ఆల్ ఇండియాకి ఉన్న నానాపురం శివరాజ్ మాదిగ గారు చేస్తున్న కృషి అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో వారిని అడిగి తెలుసుకుందాం. ఈ మాదిగ రిజర్వేషన్ కావచ్చు, ఇతర సామాజిక హక్కులకు సంబంధించి ఎంతవరకు వచ్చింది?
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి మాది స్టార్ట్ అయింది తొమ్మిది పంతొమ్మిది వందల తొంభై నాలుగులో. అయితే మేము కూడా ఉద్యమం చేస్తే మాకు చంద్రబాబు నాయుడు మేము ఏబిసిడి చేస్తామంటే అప్పుడు మేము చంద్రబాబు నాయుడుకు జై కొట్టినాం. చంద్రబాబు నాయుడుకు జై కొట్టి ఏబిసిడి తెలంగాణ తెలుగుదేశం పార్టీని గెలిపించినాం.
సైడ్
తర్వాత ఏమైంది, ఇది చేస్తాం అది చేస్తామని మన చంద్రశేఖరరావు వచ్చిండు. చంద్రశేఖరరావు వచ్చి చంద్రశేఖరరావు ఏమీ చేయలేదు. దళితులకు దళిత బంధు అన్నాడు, రైతు బంధు అన్నాడు, రాష్ట్రాన్ని అప్పుల కుప్ప చేసి పెట్టిండు. ఇలా ఇలా తెలుగుదేశం తెలంగాణ పార్టీ ఓడిపోనికి కూడా కారణం ఏంటంటే దళితులే. దళిత ముఖ్యమంత్రిని చేస్తాను, దళిత ముఖ్యమంత్రిని చేయలేదు.
అది ఏమంటారు దాన్ని, మన దళితులకు అవి ఇస్తాము ఇవి ఇస్తాము, ఈ స్కీమ్లు ఇస్తాము ఆ స్కీమ్లు ఇస్తామని దళితుల భూములన్నీ గుంజుకున్నారు.
రైతు బంధు ఇవన్నీ.
రైతు బంధు ఇస్తామన్నారు, రైతు బంధుకు అప్పులు చేసి కుప్పలు చేసి పెట్టిండు రాష్ట్రాన్ని. ఇలా రాష్ట్రం దివాలా తీయని కారణమే తెలుగు తెలంగాణ పార్టీ. తెలంగాణ పార్టీ ఇలా నైతిక వ్యవ నైతిక విలువ లేదు అసలు ఉద్యోగ ఈ ఎలక్షన్లలో పాల్గొనికి. ఎందుకంటే కొడుకు ఇల్లు లేకుండే, బిడ్డలకు ఇల్లు లేకుండే, ఆమె కిరాయి ఇంట్లుండే, ఇలా కోట్లు కోట్లు వచ్చినాయంటే ప్రజాసొమ్మును దోసుకొని ఇలా కోట్లకు పడగలెత్తారు తప్పితే రాష్ట్రానికి ప్రజలకు చేసింది శూన్యం అసలు. ఇప్పుడు ఉన్నోనికే డబ్బులు ఇచ్చారు, ఉన్నోనికే పదవులు ఇచ్చారు, ఉన్నోన్నే లేపారు. ఇలా టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడగొట్టి కాంగ్రెస్ను తెచ్చుకోనికి ముఖ్య పాత్ర వహించిందే దళితులది. దళితులమందరం ఏకమై ముప్పై సంఘాలం ఏకమై జిల్లా జిల్లా ప్రతి కాన్స్టిట్యున్సీ తిరిగి ఇలా ప్రతి ఎమ్మెల్యేకు మనం ప్రచారం చేయడం వల్లనే ఇలా కాంగ్రెస్ పార్టీ ఇలా రాష్ట్రంలో గవర్నమెంట్ ఫామ్ చేసింది. గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత ఆయన హైడ్రా అని తెచ్చిండు. హైడ్రా తెచ్చింది చాలా మంచి పని. అది తెలియని మూర్ఖులు ఏమంటారు అంటే మా ఇల్లు గుంజుకుండు మా ఇల్లు గుంజుకుండు అంటే గవర్నమెంట్ స్థలాలు కబ్జా చేసి కట్టుకుంటున్నారు, కోటీశ్వర్లు కట్టుకుంటున్నారు. ఇలా ఫామ్ హౌజులు ఎక్కడున్నాయి? గండిపేటలో ఫామ్ హౌజులు, ఆ మురికి నీళ్ళు గండిపేట మంచినీళ్ళు అలా కలిస్తే ఆ మురికి నీళ్ళు తాగే పరిస్థితి ఏర్పడ్డది ఇలా ప్రజలకు. హిమాయత్ సాగర్లో ఫామ్ హౌజులు కట్టారు. హిమాయత్ సాగర్ మొత్తం దాన్ని ఎన్ని వేల ఎకరాలు అది మొత్తం దోపిడీకి కబ్జాలకు గురి చేసారు. ఇలా గవర్నమెంటుల పదవులు అనుభవిస్తూ రాష్ట్ర ఖజానాన్ని కూల్లగొడుతున్నారు ఇవాళ ప్రతి రాజకీయ నాయకుడు. ఇవాళ ఈ పార్టీ ఆ పార్టీ అని ఇవాళ బీజేపీ సెంట్రల్లో చేస్తుంది. అరవై రూపాయలు ఉన్న పెట్రోల్ను నూట పది రూపాయలకు తీసుకుపోయింది. వ్యవస్థ అంటే ఎక్కడికైనా ఎక్కడికి పెంచినావు రేట్లు, అది నేను చేతకంతనమే కదా. కాంగ్రెస్ ఉన్నప్పుడు సబ్సిడీ ఇచ్చిందేమో, మరి నువ్వెందుకు ఇస్తలేవు? ప్రతి దాని రేటు పెరిగింది. డీజిల్, పెట్రోలు, గ్యాస్ దిక్కని ప్రతి వస్తువు రేటు పెరుగుతుంది, అది మీకు తెలిసి ఉండాలి. బంగారము పన్నెండు వేలు పదివేలు అదైతే నువ్వు తయారు చేసేది కాదుగా, దాన్ని కూడా ఇవాళ పన్నెండు వేలు ఉన్న బంగారాన్ని లక్ష ఇరవై వేలు లక్ష ముప్పై వేలకు తీసుకొచ్చింది గవర్నమెంట్ బీజేపీ చేతగంతనమే అంటారు నేనైతే. ఎందుకంటే దళితులు గరీబోళ్ళు ఇలా బంగారం కొనలేని పరిస్థితి, ఇలా పెళ్ళిళ్ళ బంగారం పెట్టలేని పరిస్థితి, పెళ్లి చేయలేని పరిస్థితి ఏర్పడ్డది ఇలా బీజేపీ వ్యవస్థ వల్ల. ప్రతి రేటు పెంచుతుంటే ట్యాక్సుల రూపంలో, జిఎస్టీ అనే రూపంలో ప్రజాధనాన్ని గుంజుకుంటుండు. ఒక గవర్నమెంట్ ఉద్యోగం చేస్తే వాని జీతం ట్యాక్స్ రూపంలో గుంజుతుండు. జిఎస్టీ తెచ్చింది ఎందుకు నువ్వు? ప్రజల కోసమా, లేదు నీ కోసమా, ఉన్నోని కోసమా, రాజకీయ నాయకుల కోసమా? నల్లధనాన్ని తీసుకొస్తాను, ఎడికైనా తెచ్చినావు? బంగారం తీసుకొస్తాను, ఎడికైనా తెచ్చినావు? రేట్లు పెంచుతూనే పోతున్నా కానీ
అంటే ఈ మధ్య జిఎస్టీ రేటు తగ్గించారని సంబరాలు చేసుకున్న దేశం దేశవ్యాప్తంగా
ఎన్ ఎంత తగ్గించినావు, ఎంత పెంచినావు, ఎంత తగ్గించినావు, ఎంత పెంచినావు?
అంటే పెంచింది వాళ్ళే అంటారు.
ఇలా పెంచింది వాళ్ళే, దించింది వాళ్ళే.
ఇది నామమాత్రం దించడం. దానికోసము తెలియని మూర్ఖులు ఏం చేస్తారు, ఆ రోజు కంపేర్ చేసుకో, ఆ రోజు రేటు కంపారిజన్ చేసుకొని నువ్వు సంబరాలు చేయి. ఆ రేటు కంటే తక్కువ ఇచ్చినప్పుడు కదా నువ్వు తగ్గించినట్టు, ఆ రేటు కంటే తగ్గించినప్పుడు కదా నువ్వు ప్రజలకు సేవ చేసినట్టు, ప్రజలకు న్యాయం చేసినట్టు. ప్రజలకు న్యాయం ఎక్కడ చేస్తున్నావు నువ్వు? నీ స్వార్థము, రాజకీయానికి సపోర్ట్ చేసేటోళ్ళ స్వార్థం కోసమే మీరు చేసే రాజకీయాలు చేస్తున్నారు. ఇవాళ కాంగ్రెస్ను అక్కడ మన ఏది ఇప్పుడైతే కూకట్పల్లి ఎలక్షన్ జరుగుతుందో అక్కడ పక్కా కాంగ్రెస్ గెలుస్తుంది, టీఆర్ఎస్కు ఓటమి పక్కా, బీజేపీకి ఓటమి పక్కా. ఎందుకంటే బీజేపీ దళితులను అను మహారాష్ట్ర కానీ యూపీలో కానీ అణిచివేస్తున్నారు, చట్టాలను మారుస్తున్నారు, దళిత చట్టాలను మార్చేస్తున్నారు. దళిత అరాచ్మెంట్ అరాచకాలు చేస్తుంటే కూడా వాళ్ళకేదో ఒక రూపంలో బెయిల్ రానికి పోలీసులకు ఒక అవకాశం కల్పిస్తుండ్రు. దళితులను అనగదొక్కనికి కూడా పోలీసులకు అధికారం కల్పిస్తుండ్రు. పోలీసులు దళితుల మీదనే అరాచకాలు, దౌర్జన్యాలు పోలీసులు చేస్తలేరా? దళితులు అన్యాయమైందని పోలీస్ స్టేషన్ పోతే వాళ్ళ కంప్లైంట్ పట్టించుకోరు. ఈ ఈ పోలీస్ స్టేషన్ కాదు ఆ పోలీస్ స్టేషన్ రేపు రాపో ఎల్లుండి రాపో అని ఇది ఈ దౌర్జన్యం ఇవి జరుగుతున్నాయి. అసలు దళితులను అణిచివేయడానికే ప్రతి గవర్నమెంటు కంకణం కట్టుకున్నట్టు మాకు అనిపిస్తున్నది.
అంటే జూబ్లీహిల్స్లో మీరు లిటరల్గా కాంగ్రెస్ సపోర్ట్ చేస్తారా?
మేమైతే మా పార్టీ తరఫుకని నేను ఐక్యమాది హక్కుల సాధన సమితి ఫౌండర్ ప్రెసిడెంట్గా కాంగ్రెస్కు ఫుల్ సపోర్ట్ చేస్తున్నాం. మా దళిత సంఘాలు కూడా అక్కడ సపోర్ట్ చేసి అక్కడ గెలిపియడానికి అందరం కూడా అనుకుంటున్నాం. ఎందుకంటే మాకు ఎంతో అంత కాంగ్రెస్ ఇచ్చిన ఇల్లు ఇవి అరవై నాలుగు ఇల్లు ఇచ్చింది మాకు అంత దళితులకు. అందులో కొంతమంది దుర్మార్గులు ఎస్సీలమని సర్టిఫికెట్లు తెచ్చుకోరు, వాళ్ళ మీద కూడా చట్టాలు యాక్షన్ తీసుకోవాలి. ఈ దళితుల ఇళ్ళల్లో అగ్రకుల పాలు కొనొద్దు, కొంటే కూడా మాకు అన్యాయమే జరుగుతుంది.
అంటే అలాట్మెంట్లోనే అక్రమాలు జరిగినాయా?
అరా అలాట్మెంట్లోనే దళితమని గవర్నమెంట్కి చెప్పి సర్టిఫికెట్లు తీసుకున్నారు. ఈడ మా హరిజన బస్తీలో అట్లా రెండు మూడు ఇండ్లు ఉండేవి వాళ్ళకి, అవి కూడా క్యాన్సిల్ చేయాలని చెప్పి నేను ఈ సభాముఖంగా మీ మీడియా ముఖంగా మేము మనవి చేసుకుంటున్నాం. దళితులు ఎవరైతుర్రో మాకు అరవై ఎనిమిది ఇళ్ళల్లో ఇప్పటిదాకా మా వాళ్ళకి ఎవరికి డబుల్ బెడ్రూమ్ రాలేదు, అది ఇందిరమ్మ ఇల్లు రాలేదు. అరవై ఆరులో ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లే మాకున్నాయి. ఆ ఇంట్లోనే ఒక్కలము నలుగురమైనము, ఒక్కింట్లో నలుగురు అన్నదమ్ములమైనాం, నలుగురు అన్నదమ్ములకు పది మంది పిల్లలు అయ్యారు. అవే ఇంట్లో కట్టుకుంటుంటే దీన్ని హై జోన్లో కలిపేసింది మున్సిపాలిటీ. ఇవాళ మున్సిపాలిటీ హై జోన్లో కలపడానికి కారణం ఎవరు? రాజకీయ నాయకులు. అంటే దళితులకు పెద్దుళ్ళు ఉండొద్దు, గుడిసెలు ఉండాలి. గుడిసెలలో ఉంటేనే దళితులు లెక్క వాళ్ళకి అనిపిస్తుంది. మేము నలుగురం కలిసి అప్పులు చేసి లోన్లు తీసుకొని కట్టుకున్న ఇల్లు ఇవి. ఇది దీన్ని హయ్యర్ జోన్లో కలిపేసింది. అది కూడా ఒక విధంగా మన ఎవరు మన రేవంత్ రెడ్డి గారి దీన్ని పరిష్కారం చేయాలి. ఇది దళిత బస్తీలను దళితుల బస్తీలు లెక్కనే ఉంచాలి, దాన్ని హయ్యర్ జోన్లో కలపొద్దు ఎప్పటికే కానీ. ఎందుకంటే వాళ్ళు ఎప్పుడైనా దళితులే ఉంటారు. వాళ్ళు ఎప్పుడైతే కులాలు అవి మారాయి కాబట్టి అవి ఏవైతే దళిత సంఘ ఇండ్లు ఉన్నాయో ఎస్సీ బస్తీలను మాత్రం ఎస్సీ బస్తీలు లెక్కనే ఉంచాలి. దానికి ఇచ్చే సబ్సిడీలు మాత్రం ఖచ్చితంగా ఇవ్వాలి. ఇవ్వకపోతే వాళ్ళకు బుద్ధి చెప్పే బాధ్యత మళ్ళీ మేము చేపట్టవలసి వస్తుంది, మళ్ళీ ఉద్యమాలు చేపట్టవలసి వస్తుంది. ఇది మా నిర్ణయం.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బర్త్డే ఈరోజు ఉంది. ఆ సందర్భంగా ఆయనకి ఏమైనా చెప్పదలుచుకున్నా?
ఈరోజు ముఖ్యమంత్రి చంద్ర మన రేవంత్ రెడ్డి గారి జన్మదిన శుభాకాంక్షలు మా ఐక్య మాదిగ హక్కుల సాధన సమితి తరపునకని మరీ మరీ వేడుకలు జరుపుకోవాలని, ఆయన ఇంకా ఇట్లాంటి పట్టు పుట్టినరోజులు వంద ఏళ్ళు ఖచ్చితంగా బతకాలని, ఆ దేవుణ్ణి ఆశీర్వదించాలని, నేను శివభక్తునిగా ఆయనకు కూడా ఆశీర్వాదం కలగాలని కోరుకుంటున్నాను.
ముఖ్యంగా కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం మాత్రమే మాదిగలకు న్యాయం చేస్తుందని బాగా ప్రచారం జరుగుతుంది.
అది మా మందకృష్ణ అన్న దురాలోచన, అది మా మందకృష్ణ అన్న దురాలోచన. దళితులను నువ్వు దళితులకు నువ్వు న్యాయం చేస్తుంది బీజేపీ అంటే బాపనోళ్ళ పార్టీ అని ప్రచారం ముద్ర ఉన్నది. ఇప్పుడు చట్టాలు ఎట్లా మారుస్తున్నాడు నీకేమన్నా తెలుసా? చట్టాలని మారుస్తున్నాడు. దళిత మీద అరాచ్మెంట్, ఒక ఐఏఎస్ ఆఫీసర్ బా భర్త సూసైడ్ చేసుకుండు, అది మీకు కనిపిస్తలేదా? బీజేపీ గవర్నమెంటే కదా. మరి బీజేపీ బీజేపీ గవర్నమెంట్లో ఇంత అరాచ్మెంట్ జరుగుతుంటే మీకు తెలుస్తలేదా? బీజేపీ అనేది ఇవాళ వాళ్ళ స్వార్థము, మతతత్వం కోసమే వాళ్ళు చేస్తున్నారు తప్ప ఏమి డెవలప్ కాలేదు. కాబట్టి ఒక్క అవకాశం మన ఈ నవీన్ కుమార్కి యాదవ్కి ఇస్తే మనం అక్కడ వాళ్ళకి న్యాయం చేసినట్టు ఉంటుంది. అవకాశం ఇచ్చి చూద్దాం, లేకపోతే మళ్ళీ మనం మనకు ఓటు హక్కు ఉన్నది కదా, ఆ ఓటుతోనే బుద్ధి చెప్పుదాం. దళితులం అందరం ఏకమైదాం, పోరాటం చేద్దాం. మనకు ఏబిసిటీ వర్గీకరణ చేసారు కానీ ఇంకా దాని ఇంప్లిమెంటేషన్ సరిగా జరగట్లేదు. కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, అక్కడ రాహుల్ గాంధీ గారు దీని మీద ప్రత్యేక చొరవ చూపించు మాకు న్యాయం జరిపించాలని కోరుకుంటున్నాం.
అంటే మనకు ముఖ్యంగా
ఇది టీవీ రా భయ్, ఇది టీవీ, దూరం ఉండు.
ఈ ముఖ్యంగా ఐక్యమాదిగ హక్కుల సాధన సమితి వ్యవస్థాపక అధ్యక్షులుగా, ఆల్ ఇండియా అధ్యక్షులుగా మీ భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఉండవు?
ఇప్పుడు మా దళితులకు ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో అక్కడ మాత్రం పోయి పోరాటం చేసి మా దళితులకు న్యాయం జరిగేలా, మా దళితుల భూములు గుంజుకున్నందుకు ఇలా కేసీఆర్ అది ధరణిలా మొత్తం రికార్డులు మార్చినందుకు దాన్ని మొత్తం మళ్ళీ యథావిధిగా ఇలా రేవంత్ రెడ్డి ఒక చేపట్టిండు కాబట్టి అది దళితులకు న్యాయం అయ్యేటట్టు చొరవ చూపించాలని ముఖ్యమంత్రిని కోరుకుంటున్నాం. అది చేయకపోతే గిన మేము పోరాటం సిద్ధం చే పోరాటానికి సిద్ధంగా ఉన్నాం.
ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సాధించిన తర్వాత మాదిగ సామాజిక వర్గానికి మేలు జరిగిందా, అన్యాయం జరిగిందా?
ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత దళితులను అట్టడుగు స్థానానికి తొక్కేసిన కేసీఆర్, ఇది గుర్తుపెట్టుకోవాల్సింది. దళిత ముఖ్యమంత్రి అంటే దళితులను మోసం చేసిండు. దళిత బంధు అని చెప్పి వాళ్ళ కార్యకర్తలకు వాళ్ళ వాళ్ళ కుటుంబాలకు ఇచ్చుకున్నాడు తప్పితే అసలైన పేద దళితులకు మాత్రం న్యాయం జరగలే. ఇది జరగదు కూడా భవిష్యత్తులో. ఎందుకంటే వాళ్ళ ఆస్తులు సమకూర్చుకోనికే సమకూర్చుకోనికే ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. కార్యకర్త నుంచి మినిస్టర్ల దాకా ఒక్కసారి ఆస్తులు అన్నీ సిబిఐతోని ఈడీతోని ఎంక్వైరీ చేపియండి, తెలుస్తుంది అది ప్రజలకు ఎంత అన్యాయం జరిగిందో.
చెరువులు కుంటలు అన్ని కబ్జాలు అయిపోయినాయి. ఒక్క చెరువు అని ఉన్నదా? ఎన్ని చెరువులు కబ్జా అయిపోయినాయి? చెరువుల మీద ఇండ్లు అవి కూల కొడితే కేసీ మన రేవంత్ రెడ్డి దొంగ, హైడ్రా దొంగ, ఇది వీళ్ళు చేసేది. ఇవన్నిటిని చెరువులన్నీ మళ్ళీ తిరిగి స్వాధీనం చేసుకోవాలి. ఉప్పల్ చెరువు, రామంతాపూర్ చెరువు ఫేక్ డాక్యుమెంట్లు ఎవరెవరైతే తయారు చేసిర్రో అమ్మిర్రో అమ్మినోళ్ళ మీద కొన్నోళ్ళ మీద కూడా చర్య తీసుకోవాలి. అమ్మినోడు ద్రోహియే, కొన్నోడు కూడా ద్రోహియే. అది ప్రభుత్వ స్థలం, ప్రజల స్థలం. ప్రజల స్థలాన్ని దుర్వినియోగం చేసినోడు అధికారుల మీద కూడా చర్య తీసుకోవాలి. వాళ్ళు ఇవన్నీ కూడా ఎంక్వైరీ చేయాలి. ఎక్కడ మర్డర్ జరిగినా దీని వెనుక ఎవరు ఉన్నారు, ఎవరు చేయించారు, ప్రతి ఒక్కరిని శిక్షించాలని కోరుకుంటున్నాను.
ధన్యవాదాలు నానాపురం శివరాజ్ గారు. కెమెరామెన్ ఆకుల నరసరావుతో పువిరాజనేలు, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా.